Hi friends, welcome to BS Cookings 994. ఇప్పుడు మనం వెజిటేబుల్ పలావ్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ పోయాలండి. ఆయిల్ వేడైన తర్వాత అందులో చెక్క, లవంగ, యాలకులు వేయాలండి. అవి కొంచెం వేగిన తర్వాత అందులో ఉల్లిపాయలు వేయాలండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగనివ్వాలి. చూడండి, ఉల్లిపాయలు కొద్దిగా వేగాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లో తయారు చేశానండి. అది తాజాగా ఎక్కువ రోజులు ఎలా నిల్వ ఉండాలో అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంకో వీడియో చేసి పెడతానండి. ఇందులోనే బీన్స్, బంగాళదుంప ఇవి వేసి కొద్దిగా వేగనివ్వాలండి. ఇందులోనే బిర్యానీ ఆకు, షాజీరా, కొద్దిగా రాతి పువ్వు వేసి కొద్దిగా కలిపి ఇప్పుడు పుదీనా, పచ్చిమిరపకాయలు, టమోటాలు, కొత్తిమీర కూడా వేసి మళ్ళీ కలుపుకోవాలండి. ఇవి ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇప్పుడు బఠానీ అరగంట ముందు నానబెట్టుకున్నానండి. ఆ బఠానీ వేయాలి. ఇందులో ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేయాలండి. ఇందులోనే ఎసరు 1కి 1.5 నీళ్ళు పోసానండి. ఒక నిమ్మకాయ పిండుకుంటే అన్నం బాగా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఎసరు మరిగిందండి. ఇందులో మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యం వేస్తున్నాను. కట్టెల పొయ్యి మీద చేసామండి. అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
సరే కదా, స్టవ్ మీద గ్యాస్ మీద వండుతాం కదండి, ఆ రుచి కన్నా ఈ కట్టెల పొయ్యి మీద వండిన రుచి చాలా బాగుందండి. డిఫరెన్స్ తెలుస్తుంది చూడండి. అన్నం ఎలా పలుకులు పలుకులుగా ఎలా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.